నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. రెండు పూటల పచ్చి ఉల్లిగడ్డతో మజ్జిగ అన్నంలో తినేవారు ఆరోగ్యవంతంగా ఉంటారు. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున రెండు లేదా మూడు గ్లాసులు గోరువెచ్చని నీటిని సేవించడం. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. రోజుకు కనీసం పదిహేను నిమిషాలు యోగాసనాలు లేదా వ్యాయామం చేయాలి. రోజుకి ఒక యాపిల్ తినడం వలన డాక్టర్ అవసరం ఉండదు అంటారు. రోజుకు ఒక తులసి ఆకు తినడం వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది. రోజుకు ఒక గ్లాసు నిమ్మరసం తాగితే శరీరంలో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. రోజుకు మూడు లీటర్లు నీటిని తాగితే రోగాలు దరిచేరవు. తాగే నీటిలో కాస్త సోంపు కలుపుకొని తాగితే శరీరం బరువు తగ్గే అవకాశం ఉంది. నీళ్ళలో నానబెట్టిన ఖర్జూరం ఖర్జూరాలను రోజుకు పరగడుపున రెండు లేదా మూడు తినడం వలన శరీరంలో కొవ్వును తగ్గిస్తుంది. అలాగే ఎముకల్ని దృఢపరుస్తుంది. నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసే శరీరానికి కావలసిన ఐరన్ను ఇస్తుంది. రెండు అరటి పండ్లు తింటే తొంభై నిమిషాలకు పాటు వ్యాయామం చేసే అంత శక్తినిస్తుంది, వస్తుంది కూడా. ఆహారంలో వెల్లుల్లి క్రమం తప్పకుండా తీసుకుంటే ఎముకలు బలం తగ్గదు. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తీసుకుంటే జీర్ణశక్తితో పాటు రక్తం కూడా వృద్ధి చెందుతుంది. వారానికి రెండు లేదా మూడు సార్లు బీట్రూట్ను తినడం వలన కొత్త రక్తం ఏర్పడుతుంది. రోజు రెండు అంజీర పండును భోజనానికి ముందు తీసుకుంటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అల్లం రసంతో కాస్త తేనె కలుపుకొని తింటే రక్తం రక్తము శుభ్రపరచును. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలు, రాళ్ళు, ఎముకల తత్వం కోల్పోవడం, ఊబకాయం, పంటి సమస్యలు వేధిస్తాయి. ఉసిరి లేదా త్రిఫలతో కూడిన నీటిని రోజు తాగండి. వారానికి ఒక రోజు ఉపవాసం చేయండి. ఉపవాసం చేసే సమయంలో నీరు లేదా పండ్లను మాత్రమే సేవించండి. భోజనంలో పులుపు, మసాలాలు, మిర్చి, ఏపుడు, చక్కెర వంటి పదార్థాలను దూరంగా ఉండండి. భోజనం చేసే సమయంలో మౌనంగా ఉండాలి. తీసుకునే ఆహారంలో పండ్లు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు వంటివి ఉండేలా చూసుకోవాలి. రోజుకు రెండు పూటల ఉదయం మరియు రాత్రి పళ్ళు తోముకోవాలి. రాత్రి ఎక్కువసేపు మేలుకోవద్దు. దీనివలన ఆరోగ్య సమస్యలు వస్తాయి. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.